హాయ్ అండి, హాయ్ గోదావరి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన గుడ్లు, మెంతులు, ఉల్లిపాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సినవి గుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టొమాటో, మెంతులు. వీటితో పాటు తగినంత చింతపండు. చింతపండుని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు గుడ్లు ఒక దాకలోకి తీసుకుని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి అలా ఉడికించుకోవాలి. గుడ్లు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి దాక పెట్టుకుని తగినంత నూనె వేసుకుని నూనె వేడెక్కాక ముందుగా వలిచి పక్కన పెట్టుకున్న గుడ్లు ఇలా వేయించుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గుడ్లు వేసుకుంటే గుడ్లు తాకక అతుక్కోవు. ఇలా గుడ్లు రంగు మారే వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే పాత్రలో ముందుగా పక్కన పెట్టుకున్న మెంతులు వేసి వేయించుకోవాలి. తర్వాత ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ఎక్కువ వేసుకుంటే పులుసు బాగుంటుంది. ఇలా కలుపుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా కలిపి ఉల్లిపాయ రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు వేసుకుని మరొకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ రంగు మారి నూనె బయటకు వచ్చే వరకు వేయించుకుని తర్వాత ముందుగా తరుక్కి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. టొమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు వేయించుకుని ఇప్పుడు రుచికి సరిపడగా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని నూనె అంతా బయటకు వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా నూనె బయటకు వచ్చిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లను ఈ పులుసులో వేసుకోవాలి. పులుసులో వేసుకున్న తర్వాత స్టవ్ పెద్ద మంట పెట్టుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పులుసు ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా పంచదార యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పులుసు రుచి మరింత పెరుగుతుంది. ఇప్పుడు ఈ పులుసు ఇలా మరుగుతున్నప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని బాగా మరిగించి తర్వాత సిమ్లో పెట్టి మరిగించుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని వేడి వేడి అన్నంతో తింటే ఎంతో బాగుంటుంది.
ఈ వంట మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.